Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దీవెనలు మెండుగా కలుగుతున్నాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దీవెన వద్దు అన్నటువంటి వారు ఈ లోకంలో ఎవరూ లేరు కదండి. ఎందుకింత ప్రయాస, ఎందుకింత భక్తి, ఎందుకింత ప్రార్థన అంటే దీవెనలు కొరకే, ఆశీర్వాదాలు కొరకే అని చెప్పాలి. మరి ఎవరికి దీవెనలు ఉంటాయి, ఎవరికి ఆశీర్వాదాలు ఉంటాయి అని అంటే నమ్మకమైనటువంటి వానికంట మెండైన దీవెనలు ప్రభు దయచేస్తాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, అపనమ్మకస్తులు కాదు కానీ నమ్మకమైనటువంటి వారు. ఆయన సంఘములో నమ్మకముగా, ఆయన యొక్క విశ్వాసములో, భక్తిలో, ప్రేమలో నా దేవుని బిడ్డలారా నమ్మకముగా ఎవరైతే నడుచుకుంటారో వారి ఎడల దేవుడట మెండైనటువంటి దీవెనలు ప్రభు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మోషేని బట్టి ప్రభు అంటాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అంటాడు. కనుక దేవుని దృష్టిలో మనము నమ్మకమైన వారిగా, నమ్మకమైనటువంటి భక్తిలో మనము కొనసాగించబడితే నా దేవుని బిడ్డలారా మన ఎడల ప్రభువు మెండైనటువంటి దీవెనలు ఆయన అనుగ్రహిస్తాడండి. కనుక ఆ దీవెనలు స్వతంత్రించుకున్నట్లుగా, ఆ దీవెనలు మీకు, మీ పిల్లలకి, మనందరి మీద ప్రభు ఉంచున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలం అందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మెండైన దీవెనలు నమ్మకమైన వానికే కలుగునన్నారు కనుక అయా మాలో ఒక నమ్మకాన్ని మీరు పుట్టించి అయ్యా ఇదిగోనైనా మెండైన దీవెనలు మేము పొందుకోవటానికి సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.